టీమిండియా పేస్ పాశుపతాస్త్రం Jasprit Bumrah I C C test cricketer of the ఇయర్గా ఎంపికయ్యాడు. నిప్పులు చెరిగే బంతులతో రెండు వేల ఇరవై నాలుగును తనదిగా మార్చుకున్న Bumrah టెస్టుల్లో టీమిండియా ఆడిన అన్ని దేశాల మీద అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చాడు. పదమూడు టెస్టులు మాత్రమే ఆడినా డెబ్బై ఒక్క వికెట్లు తీసుకుని రెండు వేల ఇరవై నాలుగులో టాప్ వికెట్ టేకర్గా టీమిండియాలోనే కాదు వరల్డ్లోనే నెంబర్ వన్ బౌలర్గా Boom Boom సంచలనాలే రేపాడు. సెకండ్ పొజిషన్లో ఉన్న ఇంగ్లాండ్ బౌలర్ గస్ అట్కిన్సన్ యాభై రెండు వికెట్లు మాత్రమే తీసుకున్నాడంటే ఆ తేడా చెబుతోంది Bumrah వరల్డ్ టెస్ట్ క్రికెట్ మీద ఎంత డామినేషన్ చూపించాడో అని. రవిచంద్రన్ అశ్విన్, అనిల్ కుంబ్లే, కపిల్ దేవ్ తర్వాత ఓ క్యాలెండర్ ఇయర్లో డెబ్బైకి పైగా టెస్ట్ వికెట్లు తీసుకున్న నాలుగో బౌలర్గా నిలిచాడు Bumrah. ఓ క్యాలెండర్ ఇయర్లో డెబ్బైకి పైగా వికెట్లు తీసిన బౌలర్లు పదిహేడు మంది ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరూ కూడా Bumrah కంటే తక్కువ యావరేజ్తో బౌలింగ్ చేయలేదు. సౌత్ ఆఫ్రికా టెస్ట్ సిరీస్లో కేప్ టౌన్ టెస్ట్లో ఎనిమిది వికెట్లు తీయడం మొదలు ఇంగ్లాండ్ సిరీస్లో పంతొమ్మిది వికెట్లు, ఇక ఆస్ట్రేలియాతో మొన్న జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అయితే ఐదు టెస్టుల్లోనే ముప్పై రెండు వికెట్లు తీసి చరిత్ర సృష్టించాడు Bumrah. బీజీటీని టీమిండియా ఓడిపోయినా ప్లేయర్ ఆఫ్ the series మాత్రం Bumrah కే దక్కిందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ముప్పై ఒక్క ఏళ్ల వయసులో ఉన్న Bumrah పేరు మీద ఓ రికార్డు ఉంది. టెస్ట్ క్రికెట్ చరిత్రలో కనీసం రెండు వందల వికెట్లు తీసిన ఏ బౌలరు కూడా ఇరవై కంటే తక్కువ యావరేజ్తో బౌలింగ్ చేయలేదు. కేవలం అది Bumrah నే చేసి చూపించాడు.